Hey, hi, this is Raji, Rajivenus Beauty Clinic, Cherukupalli. Welcome to our YouTube channel Beauty by Rajivenus. ఈరోజు వీడియోలో భాగంగా మనము నేర్చుకోబోతున్నాం క్లీనప్ అనేది ఎలా చేసుకోవాలి, రొటీన్లో భాగంగా ఎలా అలవాటు చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు నేను వీడియోలో మీకు చేసి చూపిస్తాను. సో ముందుగా మనం క్లయింట్ ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. క్లయింట్ ప్రిపరేషన్ని ఎలా చేసుకోవాలి? ముందుగా కస్టమర్ చెవులకున్న ఆర్నమెంట్స్ తీసి ఒక బౌల్లో సెక్యూర్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత ఐబ్రోస్ కానీ కాటుక కానీ అలాంటివి ఏమన్నా పెట్టుకొని వస్తే వాటిని కొంచెం కాటన్తో క్లెన్జింగ్ మిల్క్ చేసి తీసుకొని వాటిని రిమూవ్ చేసి బొట్టు ఉంటే బొట్టు తీసేసి క్లయింట్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి మనం. సో క్లీనప్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, మనం ఎలా రెడీ చేసుకోవాలి, ముందు ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత రెండు ఫేషియల్ వైప్స్ అంటారు వీటిని. వీటిని వాటర్లో ఇలా వేసి వదిలేయాలి. డిస్పోజబుల్ హెయిర్ బ్యాండ్ తీసుకోవాలి. Next black heads, white heads remove చేయడానికి రెండు నీడిల్స్ తీసుకోవాలి. అండ్ కొమిడాన్ అంటారు దీన్ని, కొమిడాన్ మిషన్ ఒకటి తీసుకోవాలి మనం. నెక్స్ట్ కొద్దిగా cleansing milk and scrub and pack, వీటితో మనం క్లీనప్ అనేది స్టార్ట్ చేసుకుందాం. మీరు నిన్న నేను చేసిన వీడియో చూసారని అనుకుంటున్నాను అందరూ. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా అడగాలనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో నాకు పింగ్ చేయండి. సో ఆఫ్టర్ ప్యాక్ తర్వాత ఒక చిన్న suggestion to client or beautician ఎవరైనా కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్యాక్ వేసిన తర్వాత క్లయింట్ని మాట్లాడించడం కానీ లేదా ఫోన్ మాట్లాడడం కానీ నవ్వటం కానీ చేయకుండా చూసుకోవాలి. ఒకవేళ అలా చేసినట్లయితే స్కిన్ యొక్క ఎలాస్టిక్ ప్యాక్ వేసిన తర్వాత దగ్గరికి అవుతుంది. సో మనం మాట్లాడుతున్నప్పుడు కానీ నవ్వుతున్నప్పుడు కానీ ఆ ప్యాక్ అనేది డిస్టర్బ్ అయ్యి ఫైన్ లైన్స్ అనేవి ఏర్పడతాయి. కాబట్టి దానిలో మనం జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడకుండా చూసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, క్లీనప్ అనేది ఎలా చేసుకోవాలో. ఈ క్లీనప్ని కనుక వారానికి ఒకసారి మీరు రెగ్యులర్ లైఫ్లో మీరు యాడ్ చేసుకున్నట్టయితే మీ స్కిన్ రోజు రోజుకి గ్లో అవుతుంది, షైనింగ్గా, అట్రాక్టింగ్గా తయారవుతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా, beautybyrajivenus.